హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూడబోతుంది సూపర్ లగ్జరీ అపార్ట్మెంట్ ప్లాట్ అండి. నార్త్ ఫేసింగు, అపార్ట్మెంట్ ఫేసింగ్ కూడా నార్త్ ఫేసింగ్ అండి. ఫ్లోర్కి ఒక ప్లాటు, 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. SFT వచ్చి 2288 SFT అండి. అన్ని ప్లాట్లు కూడా ఇంటీరియర్ వర్క్తో కంప్లీట్ అయి ఉంది. అన్నీ కూడా గృహప్రవేశానికి సిద్ధముగా ఉన్నవి. 3 BHK flats అండి. ఫ్లోర్కి ఒక ప్లాట్ ఉంటాయి. 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. నార్త్ ఫేసింగ్తో అవైలబుల్గా ఉన్నాయి. 3 బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ కలదు. అలానే వాష్ ఏరియా కూడా సపరేట్గా ఇచ్చారు. మీకు పూజా రూమ్ కూడా సపరేట్గా ఉంది. 2 హాళ్ళు వస్తాయండి. మీకు డైనింగ్ ఏరియా నుంచి ఒక బాల్కనీ ఉంది. ప్లస్ ఫ్రంట్ సైడ్ రోడ్డు వైపు కూడా మీకు ఒక బాల్కనీ ఇచ్చారు. టోటల్గా 2228 స్క్వేర్ ఫీట్తో నార్త్ ఫేసింగ్తో ఫ్లోర్కి ఒక ప్లాటు, 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు అండి ఈ యొక్క అపార్ట్మెంట్లో. మరీ ముఖ్యంగా ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్లో మీరు వీడియోలో చూస్తున్నట్టు ఫర్నిచర్ సహా ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ని సేల్ చేస్తారండి. మనకి ప్రైజ్ కూడా చాలా తక్కువగా ఇస్తున్నారు. 4700కే SFT కాస్ట్తో ఇస్తున్నారండి. ఈ యొక్క వీడియోలో చూస్తున్న మొత్తం సామాన్లు కూడా సేల్ చేస్తున్నారు. మొత్తం కూడా కొత్తవి అండి, పాతవి కాదు. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్కి కారు పార్కింగు, లిఫ్టు, జనరేటర్ సౌకర్యం కలదు. ప్లస్ మున్సిపల్ వాటర్ సౌకర్యం కలదండి. ఈ యొక్క అపార్ట్మెంటు లొకేషన్ వచ్చి గుంటూరు హౌసింగ్ బోర్డు కాలనీలో వస్తుందండి. మెయిన్ రోడ్డుకి దగ్గరలో వస్తుంది. ఈ యొక్క అపార్ట్మెంట్ ముంగలొచ్చి 33 అడుగుల రోడ్డు, సిమెంట్ రోడ్డు అండి. ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ ఉన్న ఏరియాలో అన్ని ఇండిపెండెంట్ హౌసులు కలవండి. ప్రతి ప్లాట్కి కూడా 54 గజాలు ల్యాండ్ రిజిస్ట్రేషన్ కలదండి.
ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ గురించి పూర్తి వివరాల కొరకు స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాము. నెంబర్కి కాల్ చేసి వివరాలు తెలియపరచవచ్చును. 2288 SFT, ఫ్లోర్కి ఒక ప్లాటు, 5 ఫ్లోర్లు 5 ప్లాట్లు అండి. SFT cost వచ్చి 4700 చెబుతున్నారు. అది కూడా ఈ యొక్క అపార్ట్మెంట్ ప్లాట్ వీడియోలో చూపిస్తున్నట్టు ఫర్నిచర్ సహా సేల్ చేస్తున్నారు. మరిన్ని వీడియోల కొరకు Anil Properties గుంటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.